హలో గైస్, మళ్ళీ కొత్త వీడియో అనమాట. సో ఈ montha thufan వల్ల చాలా ఊర్లు నీళ్ళతో నిండిపోయినాయి కదా. సో అట్నే మా ఊరు కూడా నీళ్ళతో బాగా నిండిపోయి ఉంది. మా చెరువు అంతా నిండిపోయింది. సో మా చెరువు చూడండి, ఆ చెరువు మొత్తం నిండిపోయింది. నేను ఇప్పుడు ఇక్కడికే వచ్చినాను. ఒకసారి ఈ చెరువు వీడియో అంతా మీకు చూపిద్దామని చెప్పి మా ఊర్లో చెరువు కాడికి వచ్చినాను అనమాట. ఇది నిండిపోయి మొత్తం చాలా దూరం దాకుంటుంది అనమాట. ఈ చెరువు అంతా ఇదంతా నిండిపోయి ఇట్లా వచ్చినాయి. వాటర్ అంతా ఇట్లా కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఈ నుంచి పోయి ఇట్లా అని కాలువల్లో నుంచి అట్లా అట్లా దూరం దూరం కలుసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇది ఒకటే కాదు, అక్కడ ఉన్న బ్రిడ్జ్ కాడ ఉన్న వారు నీళ్ళు, బద్దిపూడి పోయే దారి, Gudalur రోడ్డు, మాచవరం బ్రిడ్జ్ అవన్నీ వాటర్తో నిండిపోయినాయి అనమాట. వర్షం నీళ్ళు బాగా ఎక్కువ ఎక్కువ రావడం వల్ల. సో ఈ తుఫాన్ ఇవాళనే కొంచెం మనకి వర్షం తగ్గింది. ఇన్ని రోజుల వరకు కంటిన్యూస్గా త్రీ ఫోర్ డేస్ నుంచి బ్యాక్ టు బ్యాక్ కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. సో ఈ రోజే వర్షం తగ్గింది. సో తగ్గినాక ఒకసారి వీడియో మొత్తం తీద్దాము, ఒకసారి చూపిద్దాము మన సబ్స్క్రైబర్స్కి, మన వాళ్ళందరూ వీడియో చూస్తారని చెప్పి వీడియో తీద్దామని వచ్చినాను. సో ఒక్కసారి మొత్తం చూడండి రండి, ఇంకా ఆరు దాకా అక్కడ దాకా వెళ్దాము, మొత్తం ఉన్నదంతా చూపిస్తాను. ఇక్కడ చేపలు పట్టడం, ఇక్కడ నుంచి ఇక్కడ ఈ వాటర్ల నుంచి బయటికి ఇట్లా చేపలు వస్తాయి కదా, చేపలు పట్టడానికి చాలా మంది వచ్చినారు ఇక్కడికి. అక్కడ చాలా మంది వచ్చినారు చేపలు పట్టడానికి. ఇది అయిపోయినాక నెక్స్ట్ నేను మా ఊర్లో మా ఊరు చెరువు అది వాగు ఒకటి, ఉప్పుటేరు ఒకటి, మళ్ళీ బద్దిపూడి పోయే దారి, చెక్క డ్యాము అవన్నీ చూపిస్తాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
నీళ్ళు
ఇట్లా ఈ నుంచి ఈ చిన్న చిన్న గేట్స్ అన్నమాట ఇవన్నీ. సో ఆ గేట్స్ ఎత్తినారు. ఇలా చిన్నగా ఇక్కడ నుంచి చేపలు వస్తున్నాయి, చేపలు పడదాం, ఒకటన్నా దొరుకుతలేదు చూద్దాం.
ఇలా
దొరకలేదు.
నానైపోయావా?
అబ్బాయి తొక్కుతుందలో
వస్తారా? నీ కొద్దిగా నీళ్ళు పోస్తా, ఎగిరిద్ది అన్నాడు. కర్ర ఇస్తారా మళ్ళా? మా ఆయన
ఊరంటే ఎగిరిద్ది ఎగిరిద్ది
నేను కొద్దిగా నీళ్ళు పోస్తా. చూసావా?
ఎగిరిద్ది.
కొంచెం మస్తు దొరికింది రా.
లేపా.
రెండు పడ్డాయి.
ఒకటి ఒరే జహం ఇదిగో అన్న.
నుంచి మేము ముందుకు వచ్చినాక ఇది వచ్చేసి బద్దిపూడికి వెళ్ళే దారి. ఇక్కడ మనకి పోలీస్ వాళ్ళు హెచ్చరిక బోర్డు కూడా పెట్టున్నారు. అక్కడ ఈ బద్దిపూడి వెళ్ళే దారి అయితే చాలా హెవీగా వాటర్ వచ్చేసినాయి. ఆ పోయే దారి ఉంటుందన్నమాట. ఆ దారి వచ్చేసి ఆ దారి మొత్తం బ్లాక్ అయిపోయింది. ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోవటానికి ఈ వాగు దాటి వెళ్ళాలన్నమాట. సో ఆ వాగు నుంచి మొత్తం ఫుల్ హెవీ వాటర్ వచ్చినాయి కాబట్టి అటు ఎవరిని పోనీయకుండా గవర్నమెంట్ కూడా బాగానే చర్యలు తీసుకుంది. అక్కడ వెహికల్స్ అన్ని అడ్డు పెట్టి ఎవరిని అటు అటు నుంచి ఇటు రానియట్లేరు అనమాట. సో అది కూడా నిండిపోయింది. ఆ నుంచి మేము మళ్ళీ గుడ్లూరుకి వచ్చినాము. Gudalur దగ్గర అయితే ఇదే ఇది దీన్ని ఉప్పుటేరు అంట అంటారు. ఉప్పుటేరు కూడా చాలా హెవీగా వాటర్ వచ్చేసినాయి. ఇది మనకి కందుకూరులో ఉన్న దాంట్లో కొంచెం హైట్ ఉన్న బ్రిడ్జ్ ఇదే అనమాట. సో దీనికే చాలా హెవీ వరకు వాటర్ వచ్చేసినాయి అంటే ఒకసారి చూడండి ఎంత హెవీగా వర్షాలు పడ్డాయో ఈ ఈ తుఫాన్ వల్ల. సో ఈ ఉప్పుటేరు వచ్చే ఈ నీళ్ళన్నీ వచ్చేసి మనకి బే ఆఫ్ బెంగాల్కి వెళ్ళిపోతాయి అనమాట. సో ఉప్పుటేరు మొత్తం నిండిపోయింది. ఉప్పుటేరు గుడ్లూరుకు దగ్గరలో ఉంటుంది. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది వర్షాలు ఈరోజే వర్షం తగ్గింది. సో తగ్గడం వల్ల ఇంకా అందరూ వచ్చి చూడటానికి బయటకు వచ్చినారు. ఈ నుంచి ఇక్కడ నుంచి ఈ ఇది ఇది Gudalur ఏరియా అనమాట. సో ఈ నుంచి మళ్ళీ నేను ముందుకు వెళ్తున్నాను. సో ముందుకు వెళ్తా ఉంటే అక్కడ కూడా ఫుల్ హెవీ వాటర్ వచ్చాయి అనమాట. ఈ పొలాల్లో చెరువులో చెట్లు నాటినారా లేకపోతే వర్షం ఎట్లా వచ్చింది అన్నట్టు అనిపించింది. సో ఇది వచ్చేసి మన హై స్కూల్ కాడ హై ఈ బ్రిడ్జ్ అయితే మార్నింగ్ అయితే ఫుల్ హెవీ వాటర్ వచ్చేసి బ్రిడ్జ్ పైకి వాటర్ వచ్చేసి అనమాట. సో ఇది కొంచెం అది మార్నింగ్ సిక్స్ సెవెన్ వరకు అట్నే ఉంది. ఎయిట్ ఓ క్లాక్ తర్వాత కొంచెం వాటర్ అన్నీ డౌన్ అయిపోవడం వల్ల ఈ ఈ రోడ్డు కూడా ఓపెన్ అయిందనమాట. అంతకుముందు వరకు అక్కడ స్టార్టింగ్లో మనకి ముళ్ళ కంపలు అడ్డేసి ఎవరిని అటు ఇటు పోనీయలేదన్నమాట. బ్రిడ్జ్ పైకి వచ్చేసినాయి వాటర్. ఇప్పుడు వాటర్ అంతా తగ్గిపోయినాయి. సో ఈ తుఫాన్ ప్రభావం వల్ల చాలా ఊర్లు ఇట్నే నిండిపోయి ఉన్నాయన్నమాట. సో మీ ఊర్లో కూడా ఇట్నే నిన్నాయా? ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఒకసారి మీ ఊర్లో కూడా పరిస్థితి ఇలాగనే ఉందా, ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మా ఊర్లో పరిస్థితి అయితే ఇలా ఉంది. సో కొంచెం సేఫ్గానే ఉన్నాం ఇప్పటికైతే. వర్షం ఈరోజే వర్షం తగ్గింది, ఇంకా ప్రభావం అంత హెవీ ఉండదని చెప్పి అని అనుకుంటున్నాను. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అట్నే లైక్ కూడా చేయండి. మీరు ఎక్కడెక్కడ నుంచి వీడియోలు చాలామంది చూస్తూ ఉంటారు. సో మీ ఊర్లో కూడా పరిస్థితి ఇలాగ ఉందో లేదో ఒకసారి కామెంట్ కూడా చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.